ఒక్కసారి ఆలోచించండి, మీకు బాగా ఇష్టమైన ఒక మంచు ప్రదేశానికి వెళ్లారు. కాని అక్కడ అస్సలు మంచు లేదు. ఇదేదో భవిష్యత్తులో జరగబోయే ప్రమాదం కాదు. ఇది ఇప్పుడు వింటర్ స్పోర్ట్స్ ఎదుర్కొంటున్న నిజం. క్లైమేట్ చేంజ్ కేవలం టెంపరేచర్లను పెంచడమే కాదు, మనం ఎంతగానో ఇష్టపడే ఈ క్రీడల స్వరూపాన్నే మార్చేస్తుంది. ఈరోజు మనం చూడబోయేది ఇదే. కరిగిపోతున్న మంచు ప్రపంచవ్యాప్తంగా వింటర్ స్పోర్ట్స్ భవిష్యత్తును ఎలా తిరగరాస్తుందో చూద్దాం.
అసలు ఈ క్రీడలన్నింటికీ ఆధారం ఏంటి? అదే భూమి యొక్క క్రయోస్ఫియర్. సింపుల్గా చెప్పాలంటే మన గ్రహం మీద గడ్డకట్టిన నీరు అనమాట. అంటే గ్లేషియర్లు, మంచు ఫలకాలు, హిమపాతం లాంటివి. కాని అసలు సమస్య ఏంటంటే ఈ పునాదే మన కళ్ళ ముందే వేగంగా కరిగిపోతోంది. ఇది శీతాకాల క్రీడల ప్రపంచంపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తోంది.
ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. ఒకప్పుడు శీతాకాల క్రీడల ఇండస్ట్రీ అంటే పూర్తిగా ప్రకృతి మీద ఆధారపడేది. సహజంగా మంచు ఎప్పుడు కురుస్తుందా అని ఎదురుచూసేవాళ్లు. కాని ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్. ఇప్పుడు ఏకంగా శీతాకాల వాతావరణాన్ని తయారు చేసేస్తున్నారు.
సరే, ఈ సమస్య ఎంత పెద్దదో గ్లోబల్ స్కేల్లో చూడాలంటే బెస్ట్ ఎగ్జాంపుల్ వింటర్ ఒలింపిక్స్.
ఒకసారి చరిత్ర చూద్దాం. ఇంతకుముందు వింటర్ ఒలింపిక్స్ జరిగిన ప్రదేశాల్లో ఏకంగా 94% వాతావరణపరంగా చాలా నమ్మకమైనవి. అంటే అక్కడ ఆటలు పెట్టాలంటే కావలసినంత చలి, మంచు గ్యారంటీగా ఉండేవన్నమాట.
కానీ ఫ్యూచర్ మాత్రం అస్సలిలా ఉండదు. 2050ల నాటికి ఆ నమ్మదగిన ప్రదేశాలు కేవలం 56%కి పడిపోతాయి. ఇక 2080లకైతే పరిస్థితి ఇంకా దారుణం. 8% కన్నా తక్కువ ప్రదేశాలే మిగులుతాయి. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? ఒకప్పుడు ఒలింపిక్స్కి పుట్టినిల్లుగా చెప్పుకునే షామోనిక్స్, ఈ మధ్య గేమ్స్ జరిగిన సోచి, ఇలాంటి ప్రదేశాలు కూడా 2050 నాటికి నమ్మదగినవిగా ఉండవని అంచనా వేస్తున్నారు.
ఈ ఒక్క ప్రశ్న చాలు దీని వెనకున్న సంక్షోభం ఎంత తీవ్రమైందో అర్థం చేసుకోవడానికి. జనరల్గా వింటర్ పారాలింపిక్స్ మార్చ్లో జరుగుతాయి. కానీ టెంపరేచర్లు పెరగడం వల్ల ఆ టైంకి మంచు కరిగిపోయి మొత్తం బురద బురదగా, డేంజరస్గా మారిపోతోంది. ఇది పారాలింపిక్ అథ్లెట్లకు ప్రాణాల మీదికి తెచ్చే విషయం. వాళ్ల సిట్స్కీలు అందులో ఇరుక్కుపోవచ్చు, లేదా అదుపు తప్పి పడిపోతే తీవ్రమైన గాయాలవ్వచ్చు. అందుకే రీసెర్చర్లు దీన్ని మార్చ్ ప్రాబ్లం అని పిలుస్తున్నారు.
సరే, మంచు లేకపోవడం ఒక సమస్య అయితే, దానికి బదులుగా వాడుతున్న కృత్రిమ మంచు ఇంకో పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు అది అథ్లీట్ల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తోందో చూద్దాం.
పోటీల్లో అందరికీ ఒకేలాంటి స్ట్రాంగ్ సర్ఫేస్ ఉండాలి కదా? దానికోసం ఇప్పుడు ఇంజెక్టెడ్ స్నో వాడుతున్నారు. అంటే ఏంటంటే మంచు పొరలోకి హై ప్రెషర్తో నీళ్లు పంపిస్తారు. అప్పుడది గడ్డకట్టి దాదాపు కాంక్రీట్ అంత గట్టిగా ఉండే ఐస్ షీట్లా తయారవుతుంది. అథ్లీట్స్ దీన్ని గ్రీన్ ఐస్ అంటారు. ఇది ఏమాత్రం జాలి చూపించని ఉపరితలం. ఇది గేమ్ రూల్స్నే మార్చేసింది.
ఇంత గట్టి ఐస్ మీద పడితే ఏమవుతుందో ఒక్కసారి ఊహించండి. మామూలు మంచులా ఇది షాక్ని అబ్జార్బ్ చేసుకోదు. దీంతో ఆ ఫోర్స్ మొత్తం నేరుగా అథ్లీట్ శరీరం మీదే పడుతోంది. ఈ క్రమంలో వాళ్ళ మోకాలు ఒక బయలాజికల్ ఫ్యూజ్లాగా దెబ్బతింటోంది. అందుకే ఆల్పైన్ రేసింగ్లో జరిగే గాయాల్లో దాదాపు సగం, 50% మోకాలికి సంబంధించినవే ఉంటున్నాయి.
ఇది మాత్రమే కాదు, ఇంకో కొత్త రకం ప్రమాదం కూడా మొదలైంది. ఈ ఐస్ మీద గ్రిప్ కోసం స్కీల అంచుల్ని బ్లేడ్లంత పదునుగా చేస్తున్నారు. ఇక యాక్సిడెంట్ అయి కింద పడ్డారంటే ఈ పదునైన స్కీలు కత్తుల్లా కోసేసి చాలా భయంకరమైన గాయాలకు కారణమవుతున్నాయి.
ఈ ప్రమాదాలు ఎంత సీరియస్ అయ్యాయంటే ఇంటర్నేషనల్ స్కీ ఫెడరేషన్ 2025-26 సీజన్ నుంచి కొత్త రూల్స్ పెట్టింది. అథ్లీట్లు ఇకపై ఖచ్చితంగా కోతలను తట్టుకునే స్పెషల్ బాడీ ఆర్మర్ వేసుకోవాలి. అంటే ఆలోచించండి, ఒక స్పోర్ట్స్ ఈవెంట్లో సేఫ్గా ఉండటానికి ఇప్పుడు కవచం వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
మరి ఈ ఆర్టిఫిషియల్ స్నో ప్యారడైజ్లను క్రియేట్ చేయడానికి మనం పర్యావరణపరంగా, ఆర్థికంగా ఎంత మూల్యం చెల్లిస్తున్నాం?
ఒక సీజన్లు కాపాడటానికి అయ్యే కార్బన్ ఖర్చు ఆ ప్రాంతంలో కరెంటును ఎలా తయారు చేస్తున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్రాన్స్లో ఎక్కువగా న్యూక్లియర్ పవర్ వాడతారు. కాబట్టి అక్కడ కార్బన్ ఫుట్ప్రింట్ తక్కువ. కానీ బొగ్గు మీద ఎక్కువగా ఆధారపడే చైనా లాంటి దేశాల్లో ఇది చాలా అంటే చాలా ఎక్కువ.
అయితే ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఒక స్కీ రిసార్ట్ మొత్తం కార్బన్ ఫుట్ప్రింట్లో మంచు తయారు చేయడానికి అయ్యేది కేవలం 2 నుంచి 4%. మరి మిగిలినదంతా? అసలు సమస్య అంటే దాదాపు 80% ఎమిషన్స్ మనలాంటి టూరిస్టులు ఫ్లైట్స్లో, కారుల్లో ఆ రిసార్ట్స్లకు వెళ్లడం వల్లే వస్తున్నాయి.
ఇక్కడ మాలా అడాప్టేషన్ అని ఇంకో పెద్ద రిస్క్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రాబ్లంకి మనం వేసే తాత్కాలిక పరిష్కారం భవిష్యత్తులో ఇంకా పెద్ద సమస్యగా మారడం. ఇప్పుడు తక్కువ ఎత్తులో ఉన్న రిసార్ట్లేం చేస్తున్నాయంటే స్నో మేకింగ్ మిషన్ల మీద కోట్ల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాయి. కానీ టెంపరేచర్లు ఇలాగే పెరుగుతూ పోతే అసలు మంచు తయారు చేయడం కూడా సాధ్యం కాదు. అప్పుడు ఆ పెట్టుబడులన్నీ బూడిదలో పోసిన పన్నీరే. వాటినే నిరుపయోగ ఆస్తులు అంటారు.
వాతావరణ మార్పు స్కీయింగ్ వరల్డ్ మ్యాప్నే మార్చేస్తోంది. దీనివల్ల కొందరు లాభపడుతున్నారు, చాలామంది నష్టపోతున్నారు. ఎక్స్పర్ట్స్ దీన్ని వాతావరణ జెంటిఫికేషన్ అని పిలుస్తున్నారు. ఏమవుతోందంటే లోకల్గా తక్కువ బడ్జెట్లో ఉండే చిన్న స్కీ కొండలు మూతపడిపోతున్నాయి. దీంతో వాతావరణాన్ని తట్టుకోగల కొన్ని పెద్ద పెద్ద ఎత్తైన రిసార్ట్లు మాత్రమే మిగులుతున్నాయి. అక్కడ విపరీతమైన రద్దీ, ఆకాశానంటే ధరలు. ఇవి సామాన్యులకు అస్సలు అందుబాటులో ఉండవు.
సో మొత్తానికి శీతాకాల క్రీడల కొత్త రియాలిటీ ఇదే. అంతా ఆర్టిఫిషియల్, అథ్లీట్లకు చాలా ప్రమాదకరం అండ్ కేవలం డబ్బున్న కొద్ది మందికి మాత్రమే అందుబాటులో ఉండేలా మారిపోతున్నాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే శీతాకాల క్రీడలు ఇప్పుడు కేవలం వాతావరణంతోనే కాదు, తమ ఉనికిని కాపాడుకోవడానికే పోరాటం చేస్తున్నాయి. మరి ఈ క్రీడలు వాతావరణ మార్పులను తట్టుకోగల కొన్ని సేఫ్ జోన్స్లోకి వెళ్ళిపోతున్నప్పుడు అసలు బయట చలిలో వదిలేబడుతున్నది ఎవరిని?